ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా అర్థం కావాలా? అది చెప్దామనే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ప్రత్యేకంగా అనంతపురం పట్టణంలో ఈ ఎనిమిది నెలల మాసంలో రోజుకొక భూ కబ్జా, దౌర్జన్యం, వాళ్ళు చెప్పిందే శాసనం అన్నట్టు నడుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ అనంతపురం పట్టణంలో ఈ జరుగుతుండే తతంగమంతా అనంతపురం వాసులు ఎవరు ఇన్వాల్వ్ కావట్లా. అనంతపురం వాసులతో పాటు పక్కనుండే రాప్తాడు నియోజకవర్గం చెందిన వాళ్ళు, ఎక్కడో కదిరి పట్టణానికి చెందిన వాళ్ళు, వాళ్ళంతా అనంతపురంలో వచ్చి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పేరు చెప్పుకొని ఈ దౌర్జన్యాలు, ఈ వసూళ్ళు చేస్తున్నారు. ఒకప్పుడు అనంతపురంలో గత ఎమ్మెల్యే శ్రీ అనంత వెంకటరామరెడ్డి గారు అభివృద్ధి మీదనే ఆయన ఫోకస్ పెట్టినారు. ఈరోజుండే ఎమ్మెల్యే గారు వాళ్ళు సెల్ఫ్గా డెవలప్ అయ్యేదానికి ఫోకస్ చేసుకుంటున్నారు తప్ప అనంతపురం అభివృద్ధి కోసం ఆలోచించడం లేదు. ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, అనంతపురం నగరపాలక సంస్థలో కూడా గత ఏడు నెలల కాలంగా అభివృద్ధి శూన్యం, కాంట్రాక్టర్లు పనిచేయట్లేదు. అది ఎందుకు అని చెప్పి నేను డైరెక్ట్గా ఈ క్వశ్చన్ ఎమ్మెల్యే గారినే అడుగుతున్నా. గతంలో అభివృద్ధిని పరుగులు తీసిన నాయకుడు శ్రీ అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురం పట్టణంలో, అనంతపురం కాన్స్టిట్యున్సీలో. కానీ ఈరోజు ఏ వర్క్ కూడా జరగడం లేదు, ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు రావడం లేదు. అది కేవలం మీకు ఇచ్చే వసూళ్ళు, మీకు ఇచ్చే పర్సంటేజీలు ఇవన్నీ తట్టుకోలేకనే జనం కూడా, కాంట్రాక్టర్లు కూడా పక్కన పోతున్నారు. మీరు చికెన్ సెంటర్లను వదలలేదు, రేషన్ బియ్యం వదలలేదు, స్థలాలు వదలలేదు, రిజిస్టర్ ఆఫీస్ వదలలేదు. ఏ ప్రతి ఒక్క చోట కూడా మీ రాజ్యాంగం నడిపిస్తున్నారు. కానీ ఈ భారతదేశంలో ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చిన భారత రాజ్యాంగం సంబంధించి దాన్ని ఏ నడవడం లేదు ఇక్కడ. గమనించండి, రీసెంట్లీ కూడా రిజిస్టర్ ఆఫీస్ దగ్గర తెలుగుదేశం నాయకులు రాయల్ మధు అని పిలవడే వ్యక్తి ఒక మైనార్టీ నాయకుడు, మా మైనార్టీకి చెందిన నాసిర్ అహ్మద్ మీద చేయి చేసుకున్నారు.
గత గత పదహైదు రోజులు బ్యా వెనక్కి వెళ్తే పోలీసు వాళ్ళ దౌర్జన్యాలు అదే విధంగా జరిగాయి. టవర్ క్లాక్ దగ్గర ఒక ఇష్యూ జరిగింది, పాతూరు ఐరన్ బ్రిడ్జ్ దగ్గర ఒక సంఘటన జరిగింది, ఫోర్త్ టౌన్ త్రీ టౌన్ పరిధిలో ఒక సంఘటన జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే లా అండ్ ఆర్డర్ కూడా అనంతపూర్లో శృ కంట్రోల్లోనే లేదని చెప్పి చెప్పాల్సి వస్తుంది. దీన్ని మన ప్రభుత్వం సంబంధించిన, తెలుగుదేశం ప్రభుత్వం సంబంధించిన ఎస్పీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వాళ్ళు హెడ్ క్వార్టర్లోనే ఉంటారు. ప్రతి ఒక్క సంఘటన వాళ్ళ వాళ్ళ దృష్టికి వస్తుంటుంది. దీనిపైన చర్యలు ఎక్కడ? ఇప్పటికైనా మేము ఒకటే చెప్తున్నాము, మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని దగ్గుబాటి ప్రసాద్ గారు మీరు వాళ్ళని అదుపులో పెట్టుకోండి, అనంతపురం అభివృద్ధి కోసం ముందుకు రండి. మేము కూడా నగరపాలక సంస్థకు సంబంధించి మేము కూడా మీతో పాటు మేము అనంతపురం అభివృద్ధి కోసం మేము కూడా నడుస్తాము. దాంట్లో ఎటువంటి వేరే ఉద్దేశం లేదు. కానీ ఈ అరాచకాలన్నీ కూడా అరికడితేనే అనంతపురం అభివృద్ధి కూడా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఇటువంటి నాయకుల్ని క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.